అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. ఈ రోజున Kanchi paramacharya Swami వారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే విందాము. ఆ లీల ఏంటంటే తపస్సు కరుణ. తమిళనాడు రాష్ట్రంలోని పూనమల్లిలో ఒక అంధుల పాఠశాల ఉన్నది. ఆ పాఠశాల ఉపాధ్యాయుడు ఒకరు వచ్చి శివస్థానంలో విడిది చేసి ఉన్న మహాస్వామి వారి దర్శనానికి వచ్చాడు. అతను మహాస్వామి వారితో, రాబో ఆదివారం నాడు మా పాఠశాల విద్యార్థుల్ని మీ దర్శనానికి తీసుకుని వస్తాను. వారు అంధుల వారు, మిమ్మల్ని కన్నులతో దర్శించలేరు. కావున మా మీద దయుంచి మీరు వారితో కొన్ని మాటలు మాట్లాడి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మనవి. మీ అనుగ్రహం మాకు కావాలి. ఈ విషయం మీతో చెప్పాలని వచ్చాము అని అన్నారు. మహాస్వామి వారి మాటలను మౌనంగా విన్నారు. అతను ఈ విషయాన్ని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి ఆదివారం ఆ ఉపాధ్యాయుడు తన పాఠశాలల పిల్లలందరినీ ఒక వాహనంలో మహాస్వామి దర్శనానికి తీసుకుని వచ్చాడు. మఠ ప్రాంగణం చేరిన వెంటనే మహాస్వామి వారి శిష్యుడు వారితో, నిన్నటి నుండి మహాస్వామి వారు మౌన వ్రతంలో కాష్టమౌనం ఉన్నారు అని అన్నాడు. అంతే, ఆ ఉపాధ్యాయుడు ఆ మాటలను విని నిశ్చేష్టుడయ్యాడు. తన తల బాదుకుంటూ గట్టిగా అరుస్తూ ఏడవడం మొదలుపెట్టాడు. అక్కడ ఉన్న వారందరూ ఆ ఉపాధ్యాయుని జాలిగా చూస్తూ నిలబడిపోయారు. అయ్యో, ఈ పిల్లలు అంధులు, వీరికి కళ్ళు కనబడవు, వారు మహాస్వామి వారిని చూడలేరు. కేవలం మహాస్వామి వారు మాట్లాడితేనే వీరికి ఆయన అనుగ్రహం కలుగుతుంది. వారి మాటలే వీరికి సంతోషాన్ని కలిగిస్తాయి. స్వామివారు మాట్లాడకపోతే మేము మహాస్వామి వారిని దర్శించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఈ పిల్లల పరిస్థితి ఏమిటి? వీళ్ల కోసమే నేను క్రిందటి వారం వచ్చి మహాస్వామి వారిని ప్రార్థించాను. నేను ఇప్పుడు మహాపాపిని, ఈ పిల్లల ఆశలను అడియాసనం చేసిన వాణ్ణి అని ఆ ఉపాధ్యాయుడు వగచి వగచి ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఎవరు ఊహించని విధంగా మహాస్వామి వారు తమ గదిలో నుండి బయటకు వచ్చి ఆ ఉపాధ్యాయుని సమాధానపడమని చెయ్యితో సైగ చేసి ఒక పీటను తెచ్చి అక్కడ ఉన్న బావి ప్రక్కన వెయ్యమని శిష్యులకు సూచించారు. వారి ఆ పీఠంపై ఆశీస్సులై వారి మౌన వ్రతాన్ని భంగపరుస్తూ ఆ పిల్లల్ని తన వద్దకు రమ్మన్నారు. ఒక్కొక్కరిని దగ్గరకు పిలిచి వారి పేరు, స్వస్థలం, వారి ఈ పరిస్థితికి కారణాన్ని అడిగి తెలుసుకుని వారికి మంచి మాటలు చెబుతూ వారిని అనుగ్రహించారు. ఒక పెద్ద పళ్ళంలో పళ్ళు, ఎండు ద్రాక్ష, కలకండ ఆ ఉపాధ్యాయునికి ఇచ్చి వాటి ఆ పిల్లలకి పంచవమని ఆదేశించారు. మహాస్వామి అవ్యాజ కరుణ ప్రేమలకు అక్కడ ఉన్న వారందరూ చలించిపోయారు. ఆ ఉపాధ్యాయుని ఆనందానికి అవధుల్లేవు.
ఇప్పుడు కూడా వారి కళ్ళు నీరు కారుస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు అది ఆనందంతో, మునుపటిలా బాధతో కాదు. ఈనాటికి ఈ సన్నివేశాన్ని తలుచుకుంటే హృదయం ఆర్ద్రతతో నిండిపోతుంది. మహాస్వామి వారు ఆ పిల్లల అవసరం కోసం రాష్ట్రపతి వివి గిరి మరియు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వచ్చినప్పుడు కూడా వీడని మౌనాన్ని ఆయన ఈ పిల్లల కోసం మౌనవ్రతం వీడి వారిని తమ అనుగ్రహ భాషణము చేత ఆశీర్వదించారు. మహాస్వామి వారు ఎప్పటికీ ఆరని ఒక జ్ఞాన జ్యోతి. ఆ జ్యోతి మనకు వెలుగు పంచి మనల్ని మంచి దారిలో పయనించేలా చెయ్యాలని మనసారా ప్రార్థిద్దాం. శివాయ గురువే నమః. మహాస్వామి వారు చూపిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే విన్నాము. తర్వాత మళ్ళా మనము మరి ఒక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.